ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పద్దెనిమిదో వచనం చదివితే బైబిల్ ఈ విధంగా సెలవిస్తుంది, ఆత్మపూర్ణులై ఉండండి. ఇంగ్లీష్లో be filled with the Spirit. దేవుని ఆత్మచేత నింపబడిన వారుగా ఉండండి, దేవుని ఆత్మచేత నడిపించబడి వారుగా ఉండాలి అని అపోస్తలుడైన పౌలు తన పత్రికలో దేవుని ప్రజలందరికీ ఈ మాటలు రాస్తూ ఉన్నాడు. వాస్తవానికి ఒక వ్యక్తి రక్షించబడిన తర్వాత దేవునిలో ఎలా కొనసాగాలి, ఎలా ముందుకు వెళ్తే దేవునికి మహిమ వస్తుందో చాలా విషయాలు ఎఫెసీ పత్రికలో దావీజనుడు రాసుకుంటూ వస్తున్నాడు. ఆ పైన మాటలు మనం గమనిస్తే, మద్యముతో మత్తులై ఉండకండి, దానిలో దుర్వ్యాపారం ఉంది, అయితే మీరు ఆత్మపూర్ణులై ఉండండి అనే మాట అక్కడ రాశాడు. ఒక వ్యక్తి మద్యముతో నింపబడినప్పుడు నియంత్రణ ఎలా కోల్పోయి ప్రవర్తిస్తూ ఉంటాడో దేవుని బిడ్డలు అలా ప్రవర్తించడానికి వీల్లేదు. అయితే దేవుని బిడ్డలు దేవుని ఆత్మ ద్వారా నింపబడి దేవుని చేత నడిపించబడినప్పుడు ఆ జీవితాల ద్వారా దేవునికి మహిమ ఘనత వస్తుందని అపోస్తలుడైన పౌలు చాలా చక్కగా తెలియజేశాడు. పరిశుద్ధ లేఖనాల్లో నేను చదువుతున్నప్పుడు కొంతమంది దైవాత్మ పూర్ణులుగా ఉన్నట్లు దేవుని లేఖనాల్లో కనబడ్డారు. ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ కూడా దేవుని ఆత్మ ద్వారా నింపబడినప్పుడు, పరిశుద్ధాత్మ ద్వారా నడిపించబడినప్పుడు వారి జీవితాల్లో ఎలాంటి కార్యాలు జరుగుతాయో స్పష్టంగా ఆ జీవితాల నుంచి మనం నేర్చుకోవచ్చు. మొట్టమొదటిగా ఆదికాండం నలభై ఒకటో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం చదివితే అక్కడ యోసేపు అనబడే వ్యక్తి దేవుని ఆత్మ కలిగిన వాడిగా గుర్తించబడ్డాడు. ఫరో, ఐగుప్తు రాజు అయిన ఫరో యోసేపును గుర్తించి అన్నాడు, ఇతని వలె దేవుని ఆత్మ కలిగిన వ్యక్తిని మనం కనుగొనగలమా అనే ప్రశ్న అక్కడ అడిగాడు. అంటే యోసేపును చూసినప్పుడు ఇతను దేవుని ఆత్మ పూర్ణుడు అని అక్కడున్న వాళ్ళందరికీ అర్థమైంది. వాస్తవానికి ఫరోకు వచ్చిన కలలను యోసేపు ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు, వాటిని తెలియచేసినప్పుడు, దేవుని ఆత్మ జ్ఞానాన్ని పొందుకున్నప్పుడు అక్కడ వారందరిలో గొప్ప మహిమను ఘనతను దేవునికి తీసుకురాగలిగాడు. ప్రజలు సమస్యల్లో, ఇబ్బందుల్లో, కష్టాల్లో ఉన్నప్పుడు, సమాధానం దొరకని ప్రశ్నలు వారి జీవితంలో ఉన్నప్పుడు దేవుని ఆత్మ కలిగిన దేవుని ప్రజలు వారిని ఖచ్చితంగా సమాధానం దిశగా నడిపిస్తారు, పరిష్కార మార్గం దిశగా నడిపిస్తారు. యోసేపు దేవుని ఆత్మ పూర్ణుడిగా అతడు మనకు కనబడుతున్నాడు. రెండో వ్యక్తి నిర్గమకాండం ముప్పై ఒకటో అధ్యాయం మనం చదివితే అక్కడ బెసలేలు దేవుని ఆత్మ ద్వారా నింపబడిన వాడిగా, ఆత్మపూర్ణుడిగా ఉన్న వ్యక్తిగా మనకు కనబడతాడు. ప్రత్యక్ష గుడారము తయారు చేయబడే విధానం, ప్రత్యక్ష గుడారము సిద్ధపరిచే విధానం దేవుడు మోషేకు చెబుతున్నప్పుడు దేవుడు మోషేకు పరిచయం చేసిన వ్యక్తి బెసలేలు. బెసలేలు అనబడే యవనస్తుడు ఆత్మపూర్ణుడిగా ఉన్నాడు గనుక దేవుడు గొప్ప జ్ఞానాన్ని, వివేకాన్ని, అన్ని లోహములతో పనిచేయగలిగే శక్తి సామర్థ్యాలు బెసలేలుకు దేవుడు ప్రసాదించాడు. అయితే బెసలేలు ప్రత్యక్ష గుడారము సిద్ధపరచడంలో లేదా దేవుడు నివసించే ప్రాంతాన్ని సిద్ధపరచడంలో తన జ్ఞానాన్ని, వివేకాన్ని, దేవుడు తనకిచ్చిన తలాంతులను, వరాలను ఉపయోగించాడు. దేవుని ఆత్మ కలిగిన వారు దేవుని రాజ్యాన్ని కడతారు. దేవుని రాజ్య విస్తరణలో వారు ముందుకు సాగిపోతారు. దేవుని రాజ్యము కట్టడంలో, నిర్మాణం చేయడంలో తమ వంతు పాత్ర దేవుడు వారికి ఇచ్చిన తలాంతులను, వరాలను ఉపయోగిస్తూ ప్రభు రాజ్యాన్ని కట్టుకుంటూ వెళ్తారు అని దేవుని సేవకునిగా మీకు మనవి చేస్తున్నాను. మూడవది, అపోస్తలుల కార్యముల గ్రంథం ఆరో అధ్యాయం పదో వచనం చదివితే అక్కడ స్టెఫను అనబడే వ్యక్తి దేవుని ఆత్మ ద్వారా నింపబడిన వాడు అని బైబిల్ సాక్ష్యం ఇచ్చింది. నిజమే, పరిచర్య చేయడానికి ఏర్పరచబడిన ఏడుగురు వ్యక్తుల్లో స్టెఫను కూడా ఒకడు. అలాంటి వ్యక్తి దేవుని ఆత్మ ద్వారా జ్ఞానముతో పరిశుద్ధతతో నింపబడిన వాడే సంఘానికి పరిచర్య చేశాడు, పరిచారకుడిగా నియమించబడ్డాడు. నిజమే, దేవుని పరిచర్య చేసేవారు, పరిచారకులుగా ఉన్నవారు, దేవుని సువార్త సేవలో కొనసాగేవారు దేవుని ఆత్మ పూర్ణులుగా కొనసాగినప్పుడు వారి ద్వారా దేవుని రాజ్య విస్తరణ జరగడం మాత్రం కాకుండా ఎటువంటి పరిస్థితి వచ్చినా సత్యానికి స్తంభాలుగా వారు నిలబడతారు. స్టెఫనుని మరణం తరుముతున్నప్పటికీ కూడా, ప్రజలందరూ రాళ్లతో కొట్టి చంపుతున్నప్పటికీ కూడా స్టెఫను ఏమాత్రం భయపడలేదు. ఆత్మపూర్ణుడిగా ఉన్నాడు కాబట్టే ధైర్యంతో బ్రతికాడు. ఈ మాటలు వింటున్న నీవు ఏమన్నా చిన్న చిన్న విషయాలకు భయపడుతున్నావా? పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నాయని అధైర్యపడుతున్నావా? ప్రతిరోజు కలవరం ఆందోళనతో జీవితాన్ని కొనసాగిస్తున్నావా? దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, దేవుని ఆత్మపూర్ణులుగా మనం ఉన్నప్పుడు ఖచ్చితంగా ధైర్యంగా మనం బ్రతుకుతాం. మరణాన్ని కూడా ధైర్యంగా స్వాగతించిన వాడు స్టెఫను. దేవుని కోసం హతసాక్షిగా మార్పు చెంది అనేక మందికి ధైర్యాన్ని నూరిపోశాడు స్టెఫను. దేవుని ప్రజలు దేవుని ఆత్మ ద్వారా నింపబడిన వారు ధైర్యంతో బ్రతుకుతారు. నాలుగవదిగా మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారు కూడా ఒక మంచి మాదిరి మనకు ఉంచారు. యేసు ప్రభు జీవితం అంతా ఒక వ్యక్తికి ఖచ్చితమైన మాదిరిగా కనబడుతూ ఉంది. లూకా సువార్త నాలుగవ అధ్యాయం మొదటి వచనం మనం చదివితే యేసు ప్రభు ఆత్మపూర్ణుడు అనే మాట అక్కడ రాయబడింది. ఆత్మపూర్ణుడుగా ఉన్న యేసు ప్రభు శోధన జయించి మనందరికీ ఒక చక్కని మార్గాన్ని ప్రభువారు తెరిచిపెట్టారు. ఆయన అడుగుజాడల్లో మనం నడవడం ద్వారా మనం కూడా శోధన జయించగలం. మన జీవితంలో వస్తున్న ప్రతికూల పరిస్థితులను జయించగలం. మన జీవితంలో వస్తున్న కలవరాన్ని, ఆందోళన కూడా జయించి ప్రభు మార్గంలో మనం ముందుకు సాగిపోతున్నాం. ఆత్మపూర్ణులై ఉండండి అని పౌలు మహాశయుడు చెప్పిన మాట వెనకాలన్న అర్థాన్ని గ్రహిద్దాం. ప్రతి ఒక్కరూ దేవుని ఆత్మ ద్వారా నడిపించబడుతూ దేవుని కృపలో వర్ధిల్లుతూ ప్రభు రాజ్య విస్తరణలో ముందుకు సాగిపోదాం. God bless you.
యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. సత్యవాక్యం కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతి కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైన సమయంలో John Wesly అనబడినటువంటి వ్యక్తి చెప్పినటువంటి ఒక అబద్ధ బోధను మీకు తెలియచేశాను. ఆ అబద్ధ బోధ ఏంటంటే, దేవుని ఆత్మ కలిగిన వారు దేవుని రాజ్యమును కట్టుకుంటూ వెళ్తారు. ఇదంతా అబద్ధం అండి. దేవుని ఆత్మ కలిగిన వారు దేవుని రాజ్యమును ఏ మనుషుడు కూడా కట్టలేడు. మీరు ఆ వీడియో చూశారు, అతను చెప్పిన అబద్ధాలు. యోహాను సువార్త మూడో అధ్యాయం మూడో వచనంలో, అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాను అతని అతడు దేవుని రాజ్యంలో చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అందుకు నికోదేము, ముసలివాడైన మనుషుడు ఎలాగో జన్మింపగలడు? రెండవ మారు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మింపగలడని ఆయన అడుగగా, యేసు ఇట్లను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మిస్తే అతను దేవుని రాజ్యాన్ని కట్టడు, దేవుని రాజ్యంలోనికి చేర్చబడతాడు. ఎందుకంటే దేవుని రాజ్యము ఏ వ్యక్తి కూడా కట్టలేడు, అది మానవుడి యొక్క శక్తికి చేతకానటువంటిది. యేసుక్రీస్తు ప్రభు వారు ఒక్కడు మాత్రమే భూమి మీద ఆయన రాజ్యాన్ని స్థాపించాడు. ఆ రాజ్యము కొరకు అపోస్తులు కష్టపడారు కష్టపడ్డారు, పనిచేశారు. అనేకులకు ప్రభు వాక్యము చెప్పి వారిని ప్రభు యొక్క రాజ్యంలోనికి చేర్చారే కానీ వీరు వెళ్ళి ప్రభు యొక్క రాజ్యమును ఎక్కడ కూడా కట్టలేదు. అది ఏ మనుష్యుడు కూడా కట్టలేదు. బైబిలు ఎప్పుడు ఇలాగూ నిర్ణయించలేదు. యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయం ముప్పై ఆరో వచనంలో చూడండి. యేసు, నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు. నా రాజ్యం ఈ లోక సంబంధమైనది అయితే యూదులకు అప్పగింపబడుకున్నట్లు నా సేవకులు పోరాడుదురు కానీ నా రాజ్యము ఇహ సంబంధమైనది కాదు అనెను. అందుకు పిలాతు, నీవు రాజువా అని ఆయన అడగగా యేసు, నీవు అన్నట్లే నేను రాజునే. సత్యమును గురించి సాక్ష్యమిచ్చుటకే నేను పుట్టి తిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని. సత్య సంబంధమైన ప్రతివాడు నా మాట వినును. అందుకు పిలాతు, సత్యమనగా ఏమిటి అని ఆయనతో చెప్పిన. అందుకు అత అతడు ఈ మాట చెప్పి బయటనున్న యూదుల యొద్దకు తిరిగి వెళ్ళి అతన్ని యందు ఏ దోషము నాకు కనపడలేదు. ప్రభు చెప్పాడు, నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు. అతను కూడా అడిగాడు పిలాతు, మళ్ళీ ఏమని అడిగాడంటే, నువ్వు రాజువా అంటే అవును అన్నాడు. మళ్ళీ ఆయన రాజు అన్నప్పుడు ఆ రాజ్యాన్ని మనుషులు కడతారా, ప్రభు కడతారా? మీరు ఆలోచించండి. ఆయన రాజు, కానీ రాజ్యము మనుషులు కట్టలేదు, ప్రభువు కట్టాడు. ఆ రాజ్యము పెంతుకోస్తు పండగ దినమున రాజ్యము స్థాపించబడింది. మూడు వేల మంది రాజ్యంలోనికి చేర్చబడ్డారు. లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై రెండు వచనంలో, ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనము ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములను ఏలును. ఆయన రాజ్యము అంతము లేనిదై యుండునని చెప్పెను. ఆత్మతో నింపబడిన వారు ఆయన రాజ్యమును కడతారని బైబిల్ ఎక్కర్లేదు. ఆయన రాజ్యము యుగ యుగములు ఉండును. ఆయన రాజ్యమును కట్టాడండి. రాజ్యమునకు అధిపతి ఆయన రాజ్యాన్ని నిర్మించాడు, రాజ్యాన్ని స్థాపించాడు. ఆ రాజ్యములోనికి మనమందరము రావాలి. ఆ రాజ్యమును తండ్రికి అప్పగిస్తాడు. ఆ రాజ్యమే సంఘమై ఉన్నది. ఆయన రాజై ఉన్నాడు. ఆ రాజ్యమే శరీరమై ఉన్నది. మళ్ళీ ఆయన శరీరానికి శిరస్సై ఉన్నాడు. అందుకే ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములను ఏలును. హేరోదు రాజు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రాజ్యమును తప్పుగా అపార్థం చేసుకున్నాడు.
యూదుల రాజు పుట్టాడు, ఇక నా రాజ్యము కూలిపోతుందని తప్పుగా అపార్థం చేసుకొని మళ్ళీ మగ శిష్యులను అందరినీ కూడా రెండు సంవత్సరములకు లోపల ఉన్నటువంటి పిల్లలందరినీ చంపేయటానికి కారణం ఏంటంటే, హేరోదు రాజుకు అర్థం కానిది ఏంటంటే క్రీస్తు ప్రభు వారి యొక్క రాజ్యం అర్థం కాలేదు. ఆయన ఏమనుకున్నాడంటే ఈయన రాజ్యము కూడా లోక సంబంధమైనదని అనుకున్నాడు. ప్రభు చెప్పాడు, నా రాజ్యము ఇహలోక సంబంధమైనది కాదు, నా రాజ్యం వేరు, మీ రాజ్యం వేరు అన్నాడు. ఆ వేరు అనబడినటువంటి రాజ్యాన్ని మనుషులు ఎవ్వరు కూడా కట్టలేరు. అందుకే హేరోదు రాజు హేరోదు రాజు తను రాజ్యమును తప్పుగా అపార్థం చేసుకొని అనేక పిల్లల పిల్లలను చంపివేయటం మనం చూస్తున్నాం. మత్తయి సువార్త రెండో అధ్యాయంలో రాజైన హేరోదు దినముల యందు యూదులు యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చిరి. యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? తూర్పు దే తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రం చూసి ఆయనకు పూజింప ఉచితమని చెప్పిరి. హేరోదు రాజు ఈ సంగతిని విన్నప్పుడు అతడు అతనితో కూడా యెరూషలేములో వారందరూ కలవరపడిరి. చూశారండి, ఇదనమాట. అయితే బైబిల్లో ఎక్కడ కూడా ఎక్కడ కూడా రాజ్యము స్థాపించబడుతుందని లేదు. కాబట్టి మీరు బైబిల్లో మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై మూడో వచనం, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. ఆయన రాజ్యాన్ని నీతి మనం వెతకాలి, రాజ్యాన్ని మనం కట్టకూడదు. రాజ్యము క్రీస్తు చేత కట్టబడింది, రాజ్యము క్రీస్తు చేత స్థాపించబడింది. ఆ రాజ్యానికి క్రీస్తు ప్రభువారు రాజై ఉన్నాడు. ఆ రాజ్యమును గురించి అపోస్తులు వెళ్ళి రాజ్యము యొక్క సువార్త ప్రకటించారు. అంతేగాని లేదండి మేము రాజ్యమును కడతాము అని చెబితే అదంతా కూడా తప్పు. మత్తయి సువార్త మూడవ అధ్యాయం ఒకటో వచనంలో, ఆ దినములో యందు బాప్తిసమిచ్చు యోహాను వచ్చి పరలోకపు రాజ్యమును సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడని యూదయ అరణ్యములో ప్రకటించెను. బాప్తిసమిచ్చే యోహాను పరలోకపు రాజ్యము సమీపించి ఉన్నది. సమీపించి ఉన్నది అంటే ఆ సమీపించి ఉన్నదే యేసుక్రీస్తు. ఆయన వెళ్ళి రాజ్యమును కట్టలేదు. ఎవరు? యోహాను. బాప్తిసమిచ్చే యోహాను వెళ్ళి రాజ్యమును కట్టలేదు. రాజ్యము సమీపించి ఉన్నది, మీరు మారు మనసు పొందమని చెప్పాడు. దానియేలు గ్రంథం రెండో అధ్యాయం నలభై నాలుగో వచనంలో, ఆ రాజుల కాలంలో పరలోకమందున్న దేవుడు ఒక రాజ్యమును స్థాపించను. మీరు ఈ ఈ లేఖనాన్ని, ఈ ప్రవచనాన్ని గుర్తుపెట్టుకోండి. ఆ రాజుల కాలంలో పరలోకంలో ఉన్న దేవుడు ఒక రాజ్యమును స్థాపించుతాను అని చెప్పాడే కానీ మనము రాజ్యమును కడతారని బైబిల్ ఎక్కడ లేదు. ఆత్మపూర్ణులై ఉన్నటువంటి వాళ్ళు రాజ్యమును కడతారని మళ్ళీ ఇతను John Wesly అనబడినటువంటి వ్యక్తి ఈ యొక్క బోధ చెబుతూ అబద్ధాన్ని బోధిస్తున్నాడు. బేసికలీ అతనికి బైబిల్ తెలియదు.
He doesn't know the basic Bible and he cannot speak the basic Bible. మీరు అడగండి అతన్ని, అతన్నే కాదండి, బైబిల్ తెలిసిన వారిని ఎవరినైనా అడగండి. ఆత్మపూర్ణులైనబడిన వాళ్ళు అయిన వాళ్ళు రాజ్యమును కడతారని బైబిల్లో ఒక్క లేఖనం కూడా లేదు. బైబిల్ మొత్తం చదువు. అందుకే అన్నాడు చూడు, దేవుడు ఒక రాజ్యమును స్థాపించునన్నాడు, దానికి అన్నటికి నాశనము కలగదు. ఆ రాజ్యము దాన్ని పొందిన వానికి కానీ మరి ఎవనికి చెందదు. అది ముందు చెప్పిన రాజ్యంలో అన్నిటిని పగలగొట్టి నిర్మూలము చేయను కానీ అది యుగముల వరకు నిల్చును. మనము దేవుని రాజ్యమును కట్టలేము, కట్టకూడదు కూడా. రాజ్యము అంటే అర్థము కొండలు, గుట్టలు, వాగులు, వంకలు ఇవి కాదు. దేవుని సొత్తైన ప్రజలు. మీరు మీ సొత్తు కారు, మీరు విలువబెట్టి కొనబడినవారు. ఈ విలువబెట్టి కొనబడిన వారే దేవుని యొక్క రాజ్యము. పరిశుద్ధ జన సమూహము, పరిశుద్ధులే దేవుని యొక్క రాజ్యం, పరిశుద్ధులు దేవుని యొక్క పిల్లలు. ఆ పిల్లలే రాజ్యమై ఉన్నారు. కానీ రాజ్యాన్ని మనం కడతామని బైబిల్ ఎక్కర్లేదు. అపోస్తుల కార్యం రెండో అధ్యాయంలో పెంతెకోస్తు పండుగ దినమున ప్రభు యొక్క రాజ్యము స్థాపించబడిన మూడు వేల మంది రాజ్యంలోనికి చేర్చబడిను. ఆ రాజ్యము స్థాపించబడింది మూడు వేల మంది బాప్తీసం పొంది రక్షింపబడ్డారు. రక్షింపబడిన వారు అనుదినము చేర్చబడిరి. అపోస్తుల కార్యం రెండో అధ్యాయం నలభై ఏడో వచనంలో ఉంటుంది. చేర్చబడి అంటే సంఘంలోనికి చేర్చబడి, సంఘంలోనికి చేర్చబడిన వ్యక్తి రాజ్యంలోనికి చేర్చబడి ఉంటాడు. అందుకే అపోస్తుల కార్యము రెండో అధ్యాయం ముప్పై ఎనిమిది వచనం, పేతురు మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందాడు, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుదురు. అదే అపోస్తుల కార్యం రెండో అధ్యాయం నలభై ఏడు వచనం, ఆనందముతో నిష్కపటమైన హృదయముతోను ఆహారం పుచ్చుకొనుచున్నది మరియు ప్రభు రక్షణ పొందుచున్న పొందుచున్న వారిని అనుదినము వారితో చేర్చుచున్నాను. ఈ మూడు వేల మంది రాజ్యంలోనికి చేర్చబడిరి. మరి ఒక లేఖనం చూసినట్లయితే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహైదో అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో, అటు తర్వాత ఆయన సమస్తమైన ఆధిపత్యమును, సమస్తమైన అధికారమును, బలమును కొట్టివేసి తన తండ్రి అయిన దేవుని రాజ్యమును అప్పగించును, అప్పుడు అంతము వచ్చును. ప్రభువు ఈ యొక్క భూమి మీద రా స్థాపించబడినటువంటి రాజ్యమును తండ్రికి అప్పగిస్తానని చెప్పాడు. ఆ రాజ్యము యుగ యుగాలు ఉంటుంది. ఆ రాజ్యము క్రీస్తు ప్రభు వారి చేత స్థాపించబడింది. దానికి అన్నటికీ నాశనం ఉండదు. ఆ రాజ్యంలోనికి రావాలంటే ఒక వ్యక్తి దేవుని వాక్యం వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి, ఒప్పుకోవాలి, బాప్తీసం పొందాలి. ఈ బాప్తీసం పొందిన వాళ్ళు దేవుని యొక్క రాజ్యంలోనికి వస్తారే కానీ ఆ వచ్చినటువంటి వాళ్ళు ఆ రాజ్యమును గూర్చి సువార్త ప్రకటించాలే కానీ రాజ్యమును కడతారనేది తప్పు. సో బేసికలీ John Wesly అనబడినటువంటి వ్యక్తికి బేసిక్ బైబిల్ తెలియదు. అతను చెప్పేది అంతా అబద్ధ బోధ. ఎక్కడైనా చూడండి బైబిల్ ఒక్క లేఖనం చూడండి, కొలసీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదమూడో వచనంలో ఆయన మనల్ని ప్రేమించి అంధకార సంబంధమైన చీకటిలోంచి తన రాజ్య నివాసులుగా మనలను చేశాడు. రాజ్య నివాసులుగా చేశాడు. చీకట్లో ఉన్నటువంటి మనల్ని రాజ్య నివాసులుగా చేశాడు. రాజ్యాలను మనం కట్టేవాళ్ళగా చేయలేదు. రాజ్యాలను మనం కట్టలేము కూడా. అది ఒకవేళ కట్టామని చెప్పుకున్నట్లయితే అతను బైబిల్ తెలియనటువంటి వ్యక్తి, ఆ బైబిల్ కూడా కాదు, బేసిక్ బైబిల్ తెలియనటువంటి వ్యక్తి అని మీరు జ్ఞాపకం చేసుకొని సహోదరులారా, ఆ అసత్యపు బోధలోంచి మీరు బయటపడాలని ప్రభు పేరట తెలియచేస్తున్నాను. అందరికీ శుభాభివందనములు.